కార్తీక మాసంలో కార్తీక పురాణం వినడం లేదా చదవడం వలన మనకి శివాజ్ఞను కలిగి మోక్షం కలుగుతుంది. కావున ఈ యొక్క కార్తీక పురాణము వినేటటువంటి అవకాశం ఈ వీడియో ద్వారా మీకు లభించింది. కావున మీరు ఈ యొక్క వీడియోని పూర్తిగా చూసి కార్తీక పురాణం మొదటి అధ్యాయం గురించి తెలుసుకుని చివరి వరకు వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులకు మరియు స్నేహితులకు షేర్ చేసి కార్తీక పురాణం గురించి తెలిపి ఆ మహాదేవుని కృపా కటాక్షాలు పొందగలరని ఆశిస్తున్నాం.
ॐ ॐ शिवाय।
మంచి చెడు ఫలితాలే స్వర్గ నరకాలు. జనక మహారాజా, విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుదూతలను యమదూతలు వెంబడించి వస్తూ మాకు గల సందేహాన్ని తొలగించమని అడిగారు. విష్ణుదూతలు యమదూతలతో, మీకు హరిహరుల నామాన్ని తలచినందువలన కలిగే గొప్పదనం తెలియదా? శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఆ దేవదేవులలో ఎవరిని తలుచుకున్నా సమస్త పాపాలు హరించబడతాయిగా. అందువలనే మేము అజామిళుని తీసుకెళ్లనున్నాము అన్నారు. యమదూతలు విష్ణుదూతలతో, అధర్మంగా ప్రవర్తించే వ్యక్తికి అతడు చేసిన పాపములకు తగిన శిక్షను విధించగలగదా? తల్లిదండ్రులను ఆదరించని వాళ్ళు, సజ్జనులను హింసించేవాళ్ళు, ధనధాన్యాలను దోచుకునేవాళ్ళు, పూజా పునస్కారాలను చేయని వాళ్ళు, అబద్ధాలతో మోసం చేసేవాళ్ళు, జంతువులను వేటాడి హింసించే క్రూరమైన వాళ్ళు, సాటివారిని తోటివారిని మన్నించని వాళ్ళు, దారులు కాచి దోచుకునేవాళ్ళు, వీరంతా పరమ పాపాత్ములే కదా. ఈ పాపాత్ములంతా శిక్షించబడవలసిన వారే కదా. వీళ్ళందరినీ శిక్షించడానికి నరకానికి తీసుకెళ్లాలి కదా. మరి తల్లిదండ్రులను మన్నించినటువంటి, ధర్మాధర్మాలను పాటించినటువంటి, కనీసం వావి వరసలను కూడా పాటించని పరమ పాతకుడైన అజామిళుని వైకుంఠానికి మీరు ఏ ఆధారంగా తీసుకుపోతున్నారని మళ్లీ ప్రశ్నించారు. అప్పుడు విష్ణుదూతలు యమదూతలతో, సత్పురుషులంటే పుణ్యకార్యాలను చేసేవారని అర్థం. యజ్ఞయాగాదులను నిర్వహించడం, తల్లిదండ్రులను మన్నించడం, పెద్దలను గౌరవించడం, దానములు చేయడం, వంచన చేయకుండా ఉండడం, సతీపతి ధర్మాన్ని మన్నించడం, పశుపక్షాదులను ప్రేమించడం, సంతర్పణలు పూజలు చేయడం, ఆర్తులను ఆదుకోవడం మొదలైన పనులు చేసేవాళ్లు పుణ్యాత్ములు. వీళ్లకి స్వర్గంలో చోటు, ముక్తి లభిస్తాయి. హరికథా కాలక్షేపాలు, భారత భాగవత రామాయణ పారాయణాలు, పూజలు, భజనలు, వ్రతాలు జరుగుతుంటే ఇళ్లలోని వారికి పుణ్యం వర్తిస్తుంది. వారి జోలికి పాపాలు వెళ్ళవు. పుణ్యక్షేత్రాలను సందర్శించేవాళ్లు, పుణ్యతీర్థాలలో స్నానమాడేవాళ్లు అథాలోకానికి వెళ్లరు. వీరంతా ఉత్తమ గతులను పొంది పుణ్యలోకాలకు చేరుకుంటారు. ఇక పాప పుణ్యాలకు సంబంధించిన ప్రధానమైన విషయాన్ని వినిపిస్తాం, వినండి. రుద్రాక్షలు ధరించినంత మాత్రం చేత, డాంబికాలు పలకడం వలన, ఆడంబరమైన ఆచారాల వలన, శుష్కమైన దానాలు, పూజలు వీటి వలన పుణ్యాత్ములు ఎంతమాత్రమూ కాలేరు. పుణ్యగతులను పొందడానికి వీళ్ళు చేసే పనులు అర్హతను కలిగించవు.
యుక్తాయుక్తములను తెలుసుకోకుండా, తామేమిటో తమ ప్రవర్తన ఏమిటో గమనించుకోకుండా దుర్మార్గంగా నీతిమారిన బ్రతుకును గడిపేవాళ్లు తెలుసో తెలియకో వెక్కిరింతకో అవసాన కాలంలో ఇష్టదేవతలను తలుచుకున్నా, హరినామ సంకీర్తన చేసినా వారి యొక్క సమస్త పాపాలు తొలగిపోయి పవిత్రులవుతారు, దైవ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ఈ అజామిళుడు అటువంటివాడే. ఇతడు ఎంతటి కులభ్రష్టుడైనా, దుర్మార్గుడైనా, క్రూరుడైనా, దయాదాక్షిణ్యాలు శీలము లేనివాడైనా తన కొడుకు శ్రీహరి పేరు పెట్టుకుని నిరంతరము నారాయణ నారాయణ అని పిలుస్తూ చివరకు అవసాన దశలోనూ నారాయణ అని ఎలుగెత్తి పిలిచి నన్ను కాపాడమని వేడుకున్నాడు. ఆ కారణం చేతనే అతడి పాపాలు తొలగిపోయినాయి. శ్రీహరి దయకు అర్హుడయ్యాడు. ఆపన్న శరణ్యుని శరణు వేడిన వాడైనాడు. ముక్తికి అర్హతను సంపాదించుకున్నాడు. కనుకనే మా వెంట అజామిళుని వైకుంఠానికి తీసుకుని వెళుతున్నాం అని చెప్పి అజామిళుని తీసుకుని వెళ్లిపోయారు విష్ణుదూతలు. అజామిళుడు ఎన్ని దుర్మార్గాలు చేసినా తన కుమారుని పిలవడంతో పాటు హరినామాన్ని తలుచుకున్న వాడైనాడు. కనుక తెలిసి మూటకట్టుకున్నా తెలియక మూటకట్టుకున్నా నిప్పుకాలక మాననన్నట్లుగా భగవన్నామ మహిమ తెలిసి పలికినా తెలియక పలికినా పలికిన వాని దోషాలను పరిహరిస్తుందని అజామిళుని కథ సూచిస్తుంది. శరీరాన్ని వదిలేటప్పుడు తలుచుకున్న దాన్ని బట్టి తరువాతి నడక సాగుతుందని సూచిస్తుంది అజామిళుని కథ. తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం.